నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా విపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే, బెదిరించి ధోరణిలో మాజీ సీఎం జగన్ లేఖ, ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని సంకేతాలు. అసెంబ్లీలో తమ ప్రతిపక్ష నేత హోదా కలిగించాలని మాజీ MP CM Jaganmohan Reddy speaker Ayyanna Patrudu లేఖ రాశాడు. లేదంటే సభకు వచ్చి ఉపయోగం ఉండదని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇటీవల ఎన్నికల్లో వైసీపీకి అసెంబ్లీలో 11 స్థానాలు దక్కాయి. సభలో ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా జగన్కు ప్రతిపక్ష హోదా లభించదని, కనీసం 10% సీట్లలో అంటే 18 స్థానాల్లో ఆయన పార్టీ విజయం సాధించాలి. కానీ 7 స్థానాలు తగ్గాయి. దీంతో స్పీకర్ ఆయన్ను సభలో వైసీపీ శాసనసభాపక్ష నేతగా గుర్తించారు తప్ప ప్రతిపక్ష నేతగా గుర్తించే వీలు లేకుండా పోయింది. అయినా సరే తనకు విపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే అని, లేదంటే అసెంబ్లీకి రానట్లుగా బెదిరిస్తున్నాడు. ఏమయ్యా జగను? కాదండి, ప్రతిపక్ష హోదా రాకపోతే ప్రతిపక్ష హోదా లేదు. ఏ ఎమ్మెల్యేగా గెలిచినావు కదా, వచ్చి కొట్లాడండి, కొట్లాడండి జగన్ గారు. ఎమ్మెల్యేగా గెలిచారు, తప్పేముంది, రండి. ప్రతిపక్ష హోదా ఎందుకు మీకు? మీరు చేసిన దుర్మార్గాలు కూడా చెప్పండి. పోలవరం కట్టలేదు, అమరావతిని నాశనం చేసినా అని చెప్పండి. డ్రగ్స్ అంతా అమ్మినాను, గంజాయి అంతా అమ్మినాను అని చెప్పండి ప్రజలకు. మళ్ళా అసెంబ్లీకి వచ్చి భయపడిపోయి పారిపోయి మళ్ళా నాకు ప్రతిపక్ష హోదా వస్తే వస్తా ఇస్తా, ప్రజల కోసం పాటుపడితే ఎమ్మెల్యేగా గెలిస్తే చాలండి అసెంబ్లీలో కొట్లాడడానికి. చెప్పండి, నాశనం చేసావు కదండి రాష్ట్రాన్ని మీరు, వైసీపీ ప్రభుత్వము. ఇంత నీచంగా ఎవరూ పరిపాలించలేదండి. రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పుకోవడానికి కూడా మాకు సిగ్గుగా ఉంది, నీకు సిగ్గుందో లేదో తెలియదు. ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని విధాల నాశనం చేసేసారండి మీరు. చెప్పండి, అందరూ గంజాయి రాష్ట్రం గంజాయి రాష్ట్రం అంటున్నారండి. ప్రతి ఒక్క జిల్లాకు ఒక వైసీపీ కార్యాలయం కావాలా అండి? ఎకరం 1000 రూపాయల, ఒక ఎకరం పేదోళ్ళకి ఆ ఎకరం 1000 రూపాయలు లెక్కన పేదోళ్ళు ఏదన్నా వ్యాపారం చేసుకుని బిజినెస్ చేసుకుంటారు. ప్రతి ఒక్క 26 జిల్లాలంటే 26 కార్యాలయాలు కావాలన్నా ఎకరం 1 రూపాయి లెక్కన సంవత్సరానికి. 2 ఎకరాలు తీసుకుంటే 2000 రూపాయల. అదే పేదోళ్ళకి ఇవ్వండి, ఇస్తారా మీరు? పేదల భూములు ఏం తిన్నారండి వైసీపీ వాళ్ళు? పందికొక్క లెక్క తినేశారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు కండి. ఆంధ్రప్రదేశ్ అంటేనే అసభ్యకరంగా చేశారు కదండి. మళ్ళీ సిగ్గు ముగ్గు లేకుండా వైసీపీ వాళ్ళు డిబేట్లలో కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు, ఇట్లా చేసినాం అట్లా చేసినామని. మీరు సిగ్గుపడి తెచ్చుకోండి, కొంచెం సిగ్గన్ను మానవ తెచ్చుకొని ఇంకన్నా మారండి. ఇంకా మీరు ఇంకా నోటికి వచ్చి మాట్లాడితే ఇంకా మీకు నెక్స్ట్ వచ్చిన 40% 11 సీట్లు కూడా రావు. జాగ్రత్తగా ప్రజలకు తప్పులు చేసిన తప్పులు సరిదిద్దుకొని చేయండి. మళ్ళా పేరు నాని వాడు వీడు కథలు పడుతున్నారు, బాగా ఎగిరెగిరి దంకుతున్నారు, మేము ఇట చేసినాం అట చేసినామని. ఏం చేస్తారండి మీరు? ప్రజలకు మేలు చేయండి.
మొయ్యలేనంత భారము, ఎంత కష్టం వచ్చినా మోస్తా చంద్రబాబు నాయుడు. కుప్పంలో ఏపీ సీఎం పర్యటన. కుప్పం బస్టాండ్ వద్ద జరిగిన ఏపీ సీఎం చంద్రబాబు సభకు హాజరైన ప్రజానీకము. నా మెజార్టీ 48,000 ఓట్లు కూర్చారు. అంతా వన్ సైడ్, రాష్ట్రమంతా ఒక ఊపు ఊపింది. కానీ కుప్పంలో 48,000 అని నియోజకవర్గ ప్రజలకు ఎదుట చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశాడు. బహిరంగ సభలో ఆయన ప్రసంగం హఠాత్తుగా టీడీపీ కూటమి ప్రభంజనం వైపు మళ్ళింది. గాజువాకలో 95,000 మెజార్టీతో, భీమిలిలో 92,000, మొన్న ఎన్నడూ గెలవని మంగళగిరిలో లోకేష్కు 90,000 మెజార్టీ, పవన్ కళ్యాణ్కు 71,000. నేనే ఆశ్చర్యపోయాను. రాష్ట్రమంతా టీడీపీ సునామీ, మరి ఇక్కడెందుకు 48,000 అంటూ అంతటితో ఆపేశాడు. నాకెందుకు మెజార్టీ తగ్గింది, రాష్ట్రమంతా ఆమంతని ఇచ్చారు కదా, కుప్పంలో ఎందుకు ఇచ్చారు అని చేస్తున్నారండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా రాష్ట్రాన్ని పరుగులు పట్టిస్తాడండి. అప్పుడే అమరావతి బాగా డెవలప్మెంట్ తీసుకెళ్తుంది, పరిశ్రమలు వస్తాయి, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అవుతుంది. చూడండి మీరు ఒక 1 ఇయర్ లోపల ఆంధ్రప్రదేశ్నే ఒక అద్భుతంగా మారుస్తాడండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయనలో పని దోసుకున్నాం దాచుకున్నాం అనే లెక్క లేదండి ఆయనకు. జిల్లాకు ఒక ఆఫీసు, ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు పరిపాలించుంటేనా మొత్తం ప్రైవేటు భూములు ఈయన ఆఫీసులో కట్టుకొని ఉండు. ఏం ఆశ అండి జగన్ గారు మీకు? మొత్తం ప్రైవేటు భూములు, జిల్లాకు జిల్లాకు ఒక ఆఫీసు కావాలన్నా మీరే ఆలోచించుకోండి. ఎట్లా అనిపిస్తాయి జనాలలో పోవాలంటే? ఏం మనకు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సిగ్గు అనిపించదా? మీరే ఆలోచించుకోండి. జిల్లాకు ఒక ఆఫీసు కట్టుకుంటారా, ఒక ప్యాలెస్ లెక్క? ఎకరం 1000 రూపాయల, 2 ఎకరాలు అది 50 కోట్లు 100 కోట్లు చేసే భూమిని సంవత్సరానికి 2000 రూపాయలు ఇచ్చి 100 కోట్ల భూమిని కొట్టేస్తారా? పేదోళ్ళకి ఏంటి అట్లే వాళ్ళు ఇస్తారు 2 రూపాయల లెక్కన, 2000 లెక్కన వాళ్ళు ఇస్తారు కదా, పేదోళ్ళకి ఇవ్వరు. పేదోళ్ళకు సెంటు భూమి ఇవ్వడానికి ఎన్నెన్నో రూల్స్ పెడతారు. శరణు శరణు, ఢిల్లీ అండ కోసం జగన్ ప్లాట్లు, కేంద్ర సర్కారుకు బయట నుండి మద్దతు, లిఖితపూర్వకంగానే బీజేపీకి సమాచారము, అంశాల వారీగా కాదు అన్నిటికీ జై, పాత కేసులకు తోడు కొత్త స్కామ్లు, చంద్రబాబును అరెస్టు చేయించిన ఆనందము, తనను అరెస్టు చేస్తారని జగనే ఆందోళన, స్పీకర్ ఎన్నికల్లో ఎన్డీఏకి జగన్ మద్దతు. నువ్వు జగన్ బీజేపీ వాళ్ళకి మద్దతు ఇవ్వకపోతే నీ ఉండే కేసుల నుంచి తప్పించుకోలేవు. బీజేపీ వాళ్ళు నిన్ను అడిగారా మద్దతు? మద్దతు ఇస్తా మద్దతు ఇస్తా అని పరిగెత్తుకుంటా పోతావు. ఎందుకు? ఆ ఉన్న కేసులు ఉన్నాయి నీ మీద.
మొత్తం ఆ కేసుల నుంచి బయటపడాలంటే నువ్వు ఎంతసేపు టీడీపీ వాళ్ళను జనసేనలను తిడతారు, బీజేపీని తిడతారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మీకు ధైర్యం ఉంటే తిట్టండి బీజేపీ వాళ్ళను, వాళ్ళు జోలికి బారు. ఎందుకు కేసులు ఎత్తకపోయి లోపల తిహార్ జైలు వేస్తారని. చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ గారిని అవంతం తిడతారు. చెప్పండి, డెవలప్మెంట్ చేసే వాళ్ళు ప్రోత్సహించండి. మీరు 5 ఏళ్ళు నాశనం చేశారు కదా, వీళ్ళు 5 ఏళ్ళు దాన్ని సరిచేసుకొని ముందుకెళ్ళేట్టుగా చేయండి. మీరు ఇప్పటికన్నా సహకరిస్తే నెక్స్ట్ ఇంకో 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ 5 సంవత్సరాలకు కూడా చంద్రబాబు నాయుడు గారిని సీఎం అవ్వాలని మనం అందరం కోరుకోవాలండి. 2024 నెక్స్ట్ 2029కి కూడా చంద్రబాబు నాయుడే సీఎం కావాలి, పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం కావాలి. ఆంధ్ర రాష్ట్రము అన్ని విధాలా దూసుకెళ్ళాలి, డెవలప్మెంట్ కావాలని నేను కోరుకుంటున్నాను అండి. Thank you very much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.